ప్రియ స్నేహితులారా, సహోదరులారా, ఈనాడు బైబిల్ గ్రంథం నందు విశ్వాసం ఉంచుతూ అనేకులైనటువంటి మనము ఈ లోకంలో చెప్పబడుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉంటున్న మనము ఏది దేవుని లేఖనానుసారం అన్న సంగతిని మనం గుర్తించవలసిన వారమైనాం. ఎందుకనంటే ఈరోజు నేను మాట్లాడబోతున్న అంశము సంఘము అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడబోతున్నాను. సంఘము అనేటువంటి అంశము క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినప్పుడు చాలా విధములుగా ప్రస్తావించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అనేక సందర్భాల్లో దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనతో మాట్లాడేట్టుగా మనం చూడగలుగుతాం. ఈ విషయాలు అనేక విధములుగా మనకు బోధించినప్పటికీ, అనేక విధములుగా బోధించబడుతున్నప్పటికీ లేఖనానుసారంగా ఉన్నటువంటి విషయాలు మనం గమనించాలని నేను కోరుకుంటున్నాను. మన ముందున్నటువంటి ఈ గ్రంథము ఇది పరిశుద్ధాత్మ వలన కలిగినది. పేతురు రాసిన పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాలు మనం చూసినప్పుడు ఆ విషయాలు మనకు తేటమవుతాయి. కాబట్టి ఈ సంఘం అనేటువంటి అంశాన్ని లేఖనానుసారముగా ఇందులో ఉన్నది ఉన్నట్టుగా సందర్భానుసారముగా మనం గమనించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటగా ఒక విషయాన్ని మనం గమనించాలి. సంఘం అనేటువంటి అంశము దేవుని యొక్క సంకల్పంలో అకస్మాత్తుగా కలిగింది కాదు అన్న సంగతి. ఎందుకని ఇది అకస్మాత్తుగా కలిగినది కాదు అని అంటే మనం ఆలోచన చేద్దాం ఒక విషయాన్ని.
సంఘం ఈనాడు మనుషులు అనుకుంటున్నట్టుగా లేదా కొంతమంది ఊహిస్తున్నట్టుగా ఇది కొంతమంది వ్యక్తుల యొక్క సమూహంతో వారు వారి ఆసక్తి కొలది ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మనం చూసినప్పుడు 8వ వచనం నుండి దేవుని అనాది సంకల్పంలోనే అన్న మాట మనకు కనబడుతుంది. అలాగనే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం మనం చూసినప్పుడు ప్రధానంగా ఇక్కడ మనకు చెప్పబడుతున్న మాట ఏంటంటే 4వ వచనం 6వ వచనం మనం చూస్తే ఆయన తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున అని అంటున్నాడు. సంకల్పం అనే దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క ఉద్దేశములో, దేవుని యొక్క పథకములో సంఘము ఉన్నది అనేటువంటి మాట ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే 3వ అధ్యాయం 8వ వచనం మనం చూసినప్పుడు దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము, నిత్య సంకల్పము. ఈ మాటను వింటూ మనందరం కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, సంఘము మనం పరిచయం చేస్తున్నప్పుడు ఇది దేవుని యొక్క సంకల్పంలో ఉన్నటువంటి సంగతి మనం ఇక్కడ పరిచయం చేస్తున్నాం. ఇది ఒక అకస్మాత్తుగా ఆకస్మికంగా కలిగిన ఆలోచన కాదు. లేదా ఎంతోమంది ఇలా కూడుకుని వారేదో ఒక విశ్వాసానికి చెందిన వారని చెప్పుకోవడానికి వారు ఏర్పాటు చేసిన ఒక క్రమము లేదా వారు ఏర్పాటు చేసిన ఒక ప్రజలు గుంపు కాదు సంఘం అంటే. అలాగనే దీని గురించి మనం ఆలోచన చేసినప్పుడు అసలు సంఘం అంటే ఏంటి అటువంటి సంగతి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం నిర్వచిద్దాం. ఆలోచన చేసినట్లయితే సంఘము అని అనగా ఆ మాటల్లోనే మనకు కనబడుతుంది వ్యక్తుల సమూహము అని. అయితే ఈ వ్యక్తుల సమూహము అనేటువంటి మాట మనం చూసినప్పుడు ఒక ప్రజ, ఒక జనము అనేటువంటి మాట మనం పాత నిబంధన గ్రంథంలో దేవుడిని యెహోవా కొంతమందిని ఉద్దేశించి మాట్లాడు. ఉదాహరణకి అబ్రహాము కుటుంబం గురించి మనం ఆలోచన చేస్తే అబ్రహామును అతని సంతానము అన్నాడు. అనగా ఆ వాగ్దానము ఎవరికైతే దేవుడు చేశాడో వారి గురించి మాట్లాడుతున్నటువంటి విషయం అది. అలాగే తర్వాత యాకోబును దేవుడు ఆశీర్వదించిన తర్వాత యాకోబును ఇశ్రాయేలు అని పిలిచినప్పుడు వారిని ఇశ్రాయేలు నా జనమని అన్నాడు ఆయన. కనుక దీనికి మనకి దేవుని యొక్క ఆలోచన మనం చూసినప్పుడు ఈ వ్యక్తుల సమూహము, సంఘము, ఇది దేవుని యొక్క ఏర్పాటులో ఒక భాగం అంటాడు సంగతి మనం గుర్తించగలుగుతాం. కొత్త నిబంధన గ్రంథంలో సంఘం అనేటువంటి మాటను కనుక మనం కొంచెం లోతుగా ఆలోచన చేస్తే, సంఘం అనేటువంటి పదము తెలుగు పదం అయితే దాని ఇంగ్లీష్ పదము చర్చ్.
చర్చ్ అనేటువంటి పదం యొక్క నిర్వచనాన్ని కనుక మనం డిక్షనరీలో చూస్తే అది మానవ జ్ఞానంతో రచించబడింది కనుక దాని అర్థం వేరేలా ఉంటుంది. అయితే ఈ చర్చ్ అనేటువంటి పదం బైబిల్ గ్రంథం నుండి మనం సంగ్రహించాం గనక, ఇందులోంచి మనం పొందాం గనక, ఆ బైబిల్ గ్రంథంలో ఆ సంఘానికి ఇవ్వనటువంటి అర్థం ఏంటో మనం చూద్దాం. ఇది మనం అర్థం చేసుకోవాలంటే అసలు సంఘము అనేటువంటి పదం ఇంగ్లీష్లో చర్చ్ నుండి వస్తే, ఈ చర్చ్ అని ఇంగ్లీష్ పదం తర్జుమా చేయబడింది గ్రీక్ భాషలోంచి కనుక గ్రీక్ భాషలో ఏమని పిలువబడుతుందో మనం చూస్తే గ్రీక్ భాషలో దీనిని ఎక్లేషియా అన్నాడు. ఎక్లేషియా అని అంటే పిలువబడిన వారు, అనగా సంఘము అంటే వ్యక్తుల సమూహమే. అయితే వీరు పిలువబడిన వారు. ఎక్కడి నుంచి పిలువబడిన వారు, ఎలా పిలువబడిన వారు? మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన సువార్త చేస్తున్నప్పుడు ఆయన సువార్త ద్వారా అనేకులు పిలిచాడు. మనం చూడగలుగుతాం మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. అంటే పిలుపు, ఆయన దగ్గర రమ్మన్నప్పుడు లోకాన్ని విడిచిపెట్టి ఆయన దగ్గర రమ్మన్నాడు. అంటే ఈ పిలువబడిన వారు లోకములో నుండి క్రీస్తునొద్దకు పిలువబడిన వారు. దాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి కొలస్సీయులకు రాసిన పత్రిక ఆ మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు 13వ వచనంలో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఈ లోకం నుంచి విడుదల చేశాడంట, ఆయన కుమారు రాజ్య వారసులుగా చేశాడు. అంటే లోకములో నుండి మనల్ని పిలిచాడు. అనగా సంఘము అని అనగా పిలువబడిన వారు అంటున్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ సంఘము దేవుని దృష్టిలో ఆకస్మికంగా కలిగినది కాదు. సంఘం అనగా వ్యక్తుల సమూహము అని మనం చూసాం. అయితే ఈ సంఘము గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏమిటంటే ఈ సంఘము దేవుని యొక్క సంకల్పంలో అనగా పెంతెకోస్తునకు ముందుగానే ఆ సంఘం ఉంది అని అనమాట. అంటే ఈ సంఘం ఏర్పరచబడింది ఎప్పుడు అన్న సంగతి మనం ఆలోచన చేస్తే అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో ఆ సంఘం స్థాపించబడుతున్నట్టుగా మనం చూడగలుగుతాం. అయితే దేవుని యొక్క అనాది సంకల్పంలో ఈ సంఘం ఉంది అని అనుకున్నప్పుడు, ఒకవేళ పెంతెకోస్తున్న పండుగ దినాన్ని ఇది ఏర్పరచబడింది ఈ సంఘము అని అనుకుంటే, ఆ సంఘం స్థాపించబడింది అప్పుడే అనుకుంటే అది దేవునికి అప్పుడే కలిగిన ఆలోచన అనుకోవచ్చేమో. అయితే పెంతెకోస్తునకు ముందుగానే సంఘం ఉన్నట్టుగా మనం చెప్పగలుగుతాం. ఎలాగా? మొట్టమొదటి విషయంగా మనం చూద్దాం. ఎక్కడికంటే మొట్టమొదటిగా దేవుని నిత్య సంకల్పంలో సంఘం ఉంది అని అంటున్నాడు.
దేవుని నిత్య సంకల్పంలో సంఘం ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 3వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చదువుదాం. మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి అని అంటున్నాడు. సంఘము ద్వారా దేవుని యొక్క నిత్య సంకల్పం ఉందంటే అది సంఘము ద్వారా బయలుపరచబడాలి. అంటే సంఘము అనేటువంటి అంశము మనం చూసుకున్నప్పుడు ఇది దేవుని నిత్య సంకల్పంలో ఉందన్న సంగతి ఇక్కడ మనకి స్పష్టంగా కనబడుతూనే ఉంది. దాన్ని మరింతగా మనం ఆలోచన చేయడానికి గాను మరొక అంశాన్ని మనం చూసినప్పుడే ఆ గలతీలకు రాసిన పత్రికలో మరి పౌలు చెప్తున్న మాటలు ఒకసారి మనం గమనిద్దాం. గలతీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చూద్దాం. గలతీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15, 16 వచనాలు ఇక్కడ అంటున్నాడు, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల్లో కుమారుని ప్రకటింపవలనని ఆయనను నాయందు బయలుపరచ అనుగ్రహించినప్పుడు మనుషులతో మాత్రం నేను సంప్రదింపలేదు అని అంటాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంగతి కనబడుతుంది. దేవుని సంకల్పంలో సంఘం ఉందన్న సంగతి మనం ఆలోచన చేస్తున్నాం. ఇందులో ప్రధానంగా పెంతెకోస్తునకు ముందుగా ఉందని అన్నాడు. అంటే పెంతెకోస్తు పండుగ దినాన సంఘం స్థాపించబడక మునిపే దేవుని ఆలోచనలో ఉంది. అంటే పెంతెకోస్తు పండుగ కన్నా ముందు ఆ ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం. ఎవరంటే పౌలు. పౌలు అన్నాడు, నేను గర్భంలో పడినప్పుడే, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నన్ను ఈ పరిచర్య కొరకు ప్రత్యేక పరిచర్య అంటే సంగతి ఇక్కడ మనకి కనబడుతుంది. అంటే ఈ పరిచర్య అంటే ఈ సంఘ పరిచర్య కొరకు, ఈ సువార్త ప్రకటన సంఘము ద్వారా నానా విధమైన జ్ఞానం అన్నాడే, అది ఎప్పుడు దేవుని యొక్క అనాది సంకల్పంలోనే, నిత్య సంకల్పంలోనే దీన్ని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు అన్నాడే. దాని గురించి పౌలు మాట్లాడుతున్నాడు, నేను పుట్టక ముందే దేవుడి ఆలోచన కలిగి ఉన్నాడు అంటున్న సంగతి ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఈ సంగతి మనం మరింత వివరంగా మనం ఆలోచన చేయాలంటే మరి ఇక్కడ పౌలు కన్నా ముందుగానే ఆ సంఘం ఉందన్న సంగతి, లేదా దేవుని ఆలోచనలో పౌలు కన్నా ముందుగానే ఆ ఆలోచన అన్న సంగతి చూసాం. అయితే మరొక విషయాన్ని మనం చూద్దాం. ఏంటి ఆ సంగతి అంటే, మోషే యొక్క కాలముందు ఈ యొక్క సంఘం ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. మోషే కాలంలోనే అపోస్తల కార్యగ్రంథం 24వ అధ్యాయం 13 వచనం మనం చూస్తే ఇక్కడ మోషే గురించి మాట్లాడుతూ పౌలు చెప్తున్న మాటలు మనం చూద్దాం. అపోస్తల కార్యగ్రంథం 24వ అధ్యాయము ఇక్కడ ఫేలిక్స్తో మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం చూడగలుగుతున్నాం. 14 వచనంలో మనం చూస్తే పౌలు అంటున్నాడు, ధర్మశాస్త్రమందు ప్రవక్తల గ్రంథమందును వ్రాయబడిన అన్నియు నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానము కలగబోచున్నదని వీరు నిరీక్షించినట్టు నేను కూడా దేవుని నిరీక్షించి వారు మతభేదమని పేరు పెట్టి ఈ మార్గము చొప్పున నా పితరుల దేవుని సేవించున్నానని తమరి ఎదుట ఒప్పుకుంటున్నాను అన్నాడు. అంటే ఈయన బోధిస్తున్న బోధ గురించి మాట్లాడుతూ, నేను ఏదో కొత్త విషయం బోధించట్లేదు, ధర్మశాస్త్రం ప్రకారము ఎవరైతే నా పితరులు ఈ గ్రంథములో బోధించబడినవన్నీ లేదా ఏవైతే దేవుని ద్వారా తెలియజేయబడిన అవన్నీ వెంబడించారో వాటినే నేను బోధిస్తుంది తప్ప మరే కొత్త విషయాన్ని నేను బోధించట్లేదు అన్నాడు. ఇదే సందర్భాన్ని మరొకసారి మనం చూసినప్పుడు అపోస్తలుల కార్యగ్రంథం 26వ అధ్యాయం మనం చూసినప్పుడు 22వ వచనం అంటున్నాడు పౌలు మాట్లాడుతూ, అయినను నేను దేవుని వలననైనా సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానం పొందువారిలో మొదటివాడొకటి చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీయూ చెప్పక అని అంటున్నాడు. అంటే పౌలు బోధిస్తున్నాడు. ఏమని బోధిస్తున్నాడు? నేను ఇక్కడ బోధిస్తుంది మీ ముందు నిలబడి యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నానే, దేవుని కుమారుడు అన్నానే. ఈ సంగతులు ఏమి నేమేం కొత్తగా బోధిస్తున్నావు కాదు. ఈ సంగతులు నా తల్లి గర్భమందు నేను పడి ఉండక మునుపే దేవుడు నన్ను ఆ పని కొరకు నిర్వచించి, నా పని కొరకు నన్ను ఆయన ఏర్పాటు చేశాడు, అందుకే నేను బోధిస్తున్నాను. అయితే ఇక్కడ తెలియజేస్తున్న విషయం మరొకటి ఏంటంటే, మోషే మాత్రము ప్రకటించాడు ఏమైతే ఆ విషయము అనగా యేసుక్రీస్తు యొక్క ఆ రక్త ప్రోక్షణ గురించి ఆయన ఏమైతే ప్రవచించాడో ఆ విషయాలే నేను బోధిస్తాను తప్ప కొత్తగా ఏం బోధించట్లేదు. అంటే పౌలు కాలమునకు మునుపే సంఘం ఉంది, అలాగనే మోషే కాలానికి మునుపే సంఘం ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఈ సంఘం అనేది దేవుని యొక్క సంకల్పంలో తాత్కాలికముగా లేదా అకస్మాత్తుగా కలిగినటువంటి ఆలోచన కాదు. సో పెంతెకోస్తుకు ముందు సంఘం చూసాం, అనగా పెంతెకోస్తు కన్నా ముందు ఉన్నటువంటి పౌలు గురించి మనం చూసాం. పౌలుకు ముందు సంఘం ఉంది. ఆ తర్వాత మోషే గురించి చూసాం. మోషే సమయానికి లేదా మోషే కాలానికి అక్కడ సంఘం ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరోది పాయింట్గా మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క కాలం ముందే ఈ సంఘం ఉన్నట్టుగా మనం చూడగలుగుతాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉన్నటువంటి సంగతి మనం చూస్తే 3వ అధ్యాయము 6వ వచనంలో ఒక ప్రధానమైనటువంటి అంశం మనకు కనబడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఇక్కడ అబ్రహామును గురించి దేవుడు చేసిన వాగ్దానం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏంటా వాగ్దానం అని అంటే, ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటుగా సమాన వారసులు, ఒక శరీరమందలి సాటి అవయములను వాగ్దానంలో పాలివారు అన్నాడు. అనగా అబ్రహాం దగ్గరికి వచ్చేసరికి ఈ వాగ్దానం గురించి మనం ఆలోచన చేయాలి.
ఆది కాండము 12వ అధ్యాయంలో దేవుడైన యెహోవా అబ్రాహామునకు వాగ్దానం చేశాడు. ఏమనంటే, నేను నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. అంతేకాదు, నీ సంతానం ద్వారా సమస్త భూజనులు కూడా ఆశీర్వదించబడతాడని దేవుడైన యెహోవా ఆ వాగ్దానం అబ్రహాముకు చేయడం జరిగింది. అయితే ఈ వాగ్దానం ఎవరికి చెందింది? జాగ్రత్తగా అబ్రహాము, అబ్రహాం తర్వాత వచ్చినటువంటి కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు తర్వాత వచ్చినటువంటి కుమారుడు యాకోబు మనం చూసినప్పుడు ఇది వారి గోత్రములకు మాత్రమే లేదా వారి సంతానాలకు మాత్రమే కొనసాగుతున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. అయితే మరి ఇందులో అన్యజనులకు ప్రవేశం లేదు. ఎఫెసీ పత్రికలోనే ఈ 2వ అధ్యాయంలోనే మనం చూసినప్పుడు 11వ వచనంలో, కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులు, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేని వారు, లోకమందు దేవుడు లేని వారి నుండి క్రీస్తుకు దూరస్తులుండరన్న సంగతి జ్ఞాపకం చేసుకున్నాను. అంటే అన్యజనుల గురించి మాట్లాడుతూ వారు ఆ అబ్రహాం యొక్క సంతానంలో పాలివారు కారు అంటే సంగతి చెప్తున్నాడు. మరి అబ్రహాం సంతానంలో పాలివారు కారు అని అన్నప్పుడు మరి ఇక్కడ అన్యజనులకు అబ్రహాం యొక్క వాగ్దానానికి సంబంధం లేదు. అయితే దేవుని యొక్క మహా కృప మహదైశ్వర్యం బట్టి యేసుక్రీస్తునందు దేవుని యొక్క సంకల్పం ఏంటంటే అన్యజనులు సువార్త వలన యేసుక్రీస్తునందు యూదులతో పాటుగా సమాన వారసులు. అనగా ఇదే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మనం చూసినప్పుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. 3వ అధ్యాయం 26వ వచనంలో, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీలని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానమై ఉండి వాగ్దానమునకు వారసులై ఉన్నారు అని. అనగా అబ్రహాం ద్వారా దేవుడు చేసిన వాగ్దానం ఏంటి అంటే సమస్త జనులు ఆశీర్వదించబడతారంటే అబ్రహాము సంతానంలో వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ యూదులు అలాగనే అన్ని జనులు కూడా ఏకమై వారొక సంఘముగా చేర్చబడతారు. కనుక దేవుని యొక్క సంకల్పంలో అబ్రహాము కాలంలోనే ఈ సంఘం ఆలోచన ఉన్నటువంటి సంగతి మనం చూడగలుగుతున్నాం. మరొక విషయం మనం చూసినప్పుడు ఇక్కడ నాలుగవదిగా జగత్ పునాదికి వేయబడక మునుపే ఈ ఆలోచన దాని సంగతి చెబుతుంది. జగత్ పునాది వేయబడక మునుపే అంటే ఈ మాటలు జాగ్రత్తగా గమనించాలి. జగత్ పునాది, జగత్తు అనగా భూమి, పునాది అనగా దీనికి ఒక కాలారంభము లేక మునుపే.
నీవు నేను చూస్తున్న ఈ భూమి, ఈ విశ్వం ఉందే, దీని యొక్క ఆరంభానికి మునిపే దేవుడు ఆలోచన కలిగినట్టు మనం చూస్తున్నాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెను అని మాట్లాడుతున్నప్పుడు ఆ సృజించినటువంటి దేవుడే ఆ సృజించక మునిపే ఈ ఆలోచన కలిగి ఉన్నాడన్న సంగతి మనం తెలియజేస్తున్నాడు. ఒక రెండు వచనాలు మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు 4వ వచనంలో ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు అని అన్నాడు. తన దయా సంకల్పము చొప్పున, అనగా ఆయన సంకల్పం ఏంటా సంకల్పం? ఆయన సంకల్పం చెప్ప ఆ యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము ఆయన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలని జగత్పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకుని. జగత్ పునాది వేయబడక మునుపే అనగా సంఘము అనేటువంటి ఈ ఆలోచన జగత్ పునాది వేయబడక మునుపే ఉందన్న సంగతి తెలియజేస్తుంది. ఇదే మాట ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం మనం చూసినప్పుడు ఈ యొక్క సంగతి మనకి తెలియజేయబడుతుంటుంది. కనుక ప్రియ స్నేహితులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క నిత్య సంకల్పంలో సంఘం ఉంది. పెంతెకోస్తుకు ముందుంది, అపోస్తులు అయిన పౌలుకు ముందుంది, దేవుని యొక్క ఆలోచనలో మోషే కాలం నాటికే ఉంది, అబ్రహాం కాలం నాటికే ఉంది. జగత్ పునాది వేయబడక మునిపే దేవుని ఆలోచనలో, దేవుని సంకల్పంలో సంఘం ఉన్నటువంటి సంగతి చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరొక విషయం మనం చూసినప్పుడు ఈ సంఘము గురించి దేవుడిని యెహోవా ప్రవచనాలు చేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఇది ప్రవచనాల్లో ఈ సంఘం ఉందన్న సంగతి మనం గుర్తించాలి. అంటే ముందుగా సంఘం స్థాపించబడబోతుందన్న సంగతి దేవుడు తన ప్రజలకు తెలియజేశాడు. ఎలాగా? తన ప్రవక్తల ద్వారా తెలియజేయడం జరిగింది. ఎలా తెలియజేసిన సంగతిని కొన్ని విషయాలు మనం చూద్దాం. మొదటిగా మనం చూసుకున్నప్పుడు ఇక్కడ ఒక సంగతి కనబడుతుంది. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 44 వచనం మనం చూద్దాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 44 వచనంలో దేవుడి యెహోవా దానియేలుకి ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప ప్రవచనం యొక్క నెరవేర్పు లేదా ఆ కల యొక్క భావాన్ని మనం చూసినప్పుడు 2వ అధ్యాయంలో ఇక్కడ మాట్లాడుతున్నాడు దానియేలు నెబుకద్నెజరుతో 44 వచనంలో, ఆ రాజుల కాలంలో పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలుగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరి ఎవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యము నుండి పగలగొట్టి నిర్మూలము చేయను గాని అది యుగముల వరకు నిలుచున్నటువంటి సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమిటి, దేని గురించి మాట్లాడుతున్నాడు? దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడట. అది ఎలా ఉంటుందంట?
గతంలో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూడా పడగొట్టి ఓ రాజ్యం అంట. ఈ రాజ్యం ఎంతకాలం ఉంటుందంటే యుగాయుగాలు ఉంటుంది. దేని గురించి మాట్లాడుతున్నాడు? మార్కు సువార్త 9వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. పరలోక రాజ్యము, దేవుని రాజ్యం బలముతో వచ్చుట మీరు చూస్తారు, మీరు చూసే వరకు కూడా ఇక్కడ ఉన్నవారు కొంతమంది సజీవులు ఉంటారన్న సంగతి తెలియజేయడం సంగతి మనం చూస్తున్నప్పుడు, ఇదిగో దేవుని రాజ్యం అనగా ఏర్పరచబడినటువంటి దేవుని యొక్క సంఘం అటువంటి సంగతి ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగనే రెండవదిగా మనం చూసినప్పుడు ఇక్కడ చెప్పబడుతున్న మాట చూస్తే యెషయా గ్రంథంలో 2వ అధ్యాయము 2వ వచనం నుంచి 4వ వచనం మనం చూసినప్పుడు ఇక్కడ కూడా తెలియజేస్తున్న సంగతి మనకి ఏంటంటే, యెషయా ముందుగానే తెలియజేస్తున్నాడు సంఘం గురించి. ఏమంటున్నాడు 2వ వచనంలో? అంచెదినములలో పర్వతము పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరము స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులోని ధర్మశాస్త్రము యెరూషలేము నుండి యెహోవాకు బయలువెళ్ళును. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళుదము రండి. ఆయన తన మార్గం విషయం మనకు బోధించును, మనము ఆయన త్రోవల్లో నడుతుమని చెప్పుకుందురు. దేని గురించి మాట్లాడుతున్నాడు? యెహోవా మందిర పర్వతం అన్ని పర్వతాల కన్నా అది గొప్పదిగా చేయబడుతుంది. పర్వతం అనగా దేవుని ఆరాధించే స్థలం అన్నటువంటి నానుడి, ఆ విధమైనటువంటి ఆచరణ పాత నిబంధన కాలంలో ఉంది. యెరూషలేము మందిరం నిర్మించబడినప్పుడు కూడా అది కూడా ఎత్తైనటువంటి కొండ మీద మరి నిర్మించబడినట్టుగా మనం చూడగలుగుతున్నాం చరిత్రను బట్టి మనం చూస్తే. కనుక ఈ పర్వత శిఖరముల అన్నిటికన్నా యెహోవా మందిర పర్వతము అన్నిటికన్నా హెచ్చుగా ఉంటుంది. అనేకమైన జనులు అనగా అన్ని జనులు సహితము అందులోనికి పిలవబడతారన్న సంగతి ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. కనుక సంఘము అనేటువంటి విషయము ఇది ప్రవచనాల్లో ఇటు దానియేలు ద్వారా మరియు యెషయా ద్వారా కూడా ఇది ప్రవచించబడిందన్న సంగతి మనం చూడగలుగుతున్నాం. మరొక అంశాన్ని మనం చూసినప్పుడు కీర్తన గ్రంథం 2వ కీర్తనలో మరి సంఘం గురించి మాట్లాడుతూనే సంఘమును రాజ్యం అనేటువంటి ఆలోచనతో మాట్లాడుతూ కీర్తనలో 2వ కీర్తనలో చెప్పబడుతున్న అంశాన్ని మనం ఒకసారి గమనిద్దాం. ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు 2వ చరణంలో? భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తుకుని విరోధముగా నిలబడుచున్నారు, వారి ఏలికలు ఏకీభించి ఆలోచన చేయుచున్నారు, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి అపహసించున్నాడు అంటూ 10వ వచనం అన్నాడు. కాబట్టి రాజులారా వివేకులైయుండుడి, భూపతులారా బోధనుండుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి అని అంటున్నాడు. ఎందుకని ఈ విషయాలు చెప్తున్నారంటే 6వ వచనం అన్నాడు, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను అన్నాడు. ఎవరు ఆ రాజు అని అంటే లూకా సువార్తలో ఈ విషయం స్పష్టంగా మనకు కనబడుతుంది. మొదటి అధ్యాయము లూకా సువార్తలో గాబ్రియేలు దూత వచ్చి మరి మరియతో, కన్య అయినటువంటి మరియతో మాట్లాడుతున్న సంగతి మనం చూస్తే ఇక్కడ మొదటి అధ్యాయం 30 వచనంలో, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చును అన్నాడు. ప్రభు అయిన దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు దావీదు సింహాసనం ఇస్తాడు. జాగ్రత్తగా ఈ యొక్క దానియేలు గ్రంథము, యెషయా గ్రంథము మరియు ఈ కీర్తన గ్రంథంలో చెప్పబడుతున్న విషయాలు మనం చూసినప్పుడు ఇక్కడ ఒక రాజ్యము, ఇక్కడ ఒక జనము మనం కనబడుతున్నారు. ఎవరా రాజ్యము అని అంటే దేవుని రాజ్యము. మరి దేవుని రాజ్యానికి ఎవరు హక్కుదారులు అనగా ఎవరైతే దైవ సమానులు వారు. ఎవరు దైవ సమానులు, దేవత్వం కలిగిన వారు అనగా యేసు క్రీస్తు ప్రభు అటువంటి సంగతి ఇక్కడ మనకు కనబడుతుంది. కనుక యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఆ సంఘం స్థాపించబడుతుంది. ఆ సంఘము రాజ్యమని, ఆ రాజ్యము మిగతా రాజ్యములన్నీ కూడా తొలగివేసి ఒక స్థిరమైన రాజ్యము, యుగాయుగములు నిలుచు రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు సంగతి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఈ విషయాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు ఈ లూకా సువార్తలో చెప్పబడుతున్న మాట, ఆయన సర్వోన్నతుని కుమారుడు. ఎవరు సర్వోన్నతుడు? దేవుడే కదా సర్వోన్నతుడు. ఆయన కుమారుడు అనబడతాడు కదా. మరి ఎలా అనబడ్డాడు ఆయన? ఆయన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు బాప్తిసం పొందుతున్నప్పుడు పరలోకం నుండి దేవుని యొక్క వాక్కు ఇలా ప్రకటించబడుతుంది. ఏమని? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను అని. అలాగనే ఆయన రూపాంతరం పొందినప్పుడు కూడా ఏమని ప్రవచించబడిందయ్యా అంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట మీరు వినుడని. చూస్తే ఈయన సర్వోన్నతుని కుమారుడని చెప్పబడుతుంది. ఈ సర్వోన్నతుని కుమారుడే రాజు అవుతున్నాడు. అభిషక్తుడు అనగా ఆయన రాజుగా మరియు ప్రవక్తగా మరియు యాజకుడిగా ధర్మాన్ని నిర్వహించవలసిన వాడు. అపోస్తలుల గారు 2వ అధ్యాయం 36వ వచనం మనం చూస్తే, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగా అనగా పరిపాలకులుగా నియమించడం సంగతి మనకు తెలియజేస్తాడు. కనుక ఈ విషయాన్ని ఆలోచన చేస్తున్న మనం జగత్ పునాది వేయబడక మునిపే సంఘం ఉందన్న సంగతి చూస్తాం. అనగా దేవుని సంకల్పంలో సంఘం ఉంది, పౌలు యొక్క కాలమందు సంఘం ఉంది, మోషే యొక్క కాలమందు సంఘం ఉంది, అబ్రహాం యొక్క కాలమందు సంఘం ఉంది. జగత్ పునాది వేయబడక ముందు ఈ సంఘం ఉందన్న సంగతి మనం చూస్తున్నాం. కనుక ఈ సంఘం అనేటువంటి ఈ అంశము ఏదో తాత్కాలికంగా కలిగినది కాదు, ఇది దేవుని యొక్క నిత్య సంకల్పం ఉందన్న సంగతి చూస్తాం. ఇంకా మనం చూసుకున్నట్లయితే మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ సంఘము పెంతెకొస్తునకు ముందే ఉంది. ఎలా ఉందంటే ప్రవచనం మందు ఉంది. దానియేలు ప్రవచించాడు, యెషయా ప్రవచించాడు, మరియు కీర్తన గ్రంథంలో కీర్తనకారులు ప్రవచించారు అన్న సంగతి మనకి ఇక్కడ తెలియజేస్తుంది. కనుక ఈ ఆ మాటలు ఆలోచన చేస్తున్న మనం సంఘం అనగా ఇదేదో అకస్మాత్తుగా కలిగింది కాదన్నటువంటి సంగతి మనం గుర్తించాలి. ఈ దేవుని యొక్క ప్రణాళికలు ఉంది.
దేవుని నిత్య సంకల్పంలో ఉంది. దాన్ని ప్రవక్తలు ప్రవచించారు. ప్రవక్తలు ప్రవచించిన దాని ప్రకారమే అది నెరవేరినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ సంఘము అనగా వ్యక్తుల సమూహం అని, సంఘం అనగా రాజ్యమని సంగతిని మనం ఈ వచనాన్నింటిలో మనం చూడడం జరిగింది. కనుక ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ఈ సంఘం అనేది దేవుని యొక్క సంకల్పంలో ఉంది. దీన్ని ఎంత విలువైనదిగా, ఎంత ప్రధానమైనదిగా మనం గుర్తించాలన్న సంగతి ఈ వచనాలు రుజువు చేస్తున్న సంగతి మీకు తెలియజేయడం నేను సంతోషిస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా ఈ సంఘం అనేది ఎవరో కొంతమంది గుంపుగా లేదా ఎవరో కొంతమంది విశ్వాసులు కూడుకున్నట్టుగా ఆలోచన చేయకండి. దయచేసి ఇది దేవుని చిత్తానికి విరోధం. దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా చెప్పబడుతుంది ఇది దేవుని యొక్క సంఘమని, మరియు ఈ సంఘము దేవుని యొక్క సంకల్పంలో ఉందని. అది ఇప్పుడు కాదు, యుగాలకు ముందే దేవుడు దాన్ని నియమించాడన్న సంగతి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ఇది దేవుని యొక్క వాక్యముగా గుర్తించి, సంఘము దేవుని యొక్క సంకల్పంలో ఉన్నటువంటి ఒక భాగం అంటే సంగతి మీరు గుర్తించి ఆ ప్రకారం మీరు గౌరవించాలని కోరుతున్నాను. అయితే ఈ విషయం ఆలోచన చేయండి. ఈ సంఘం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు సంఘాలుగా పిలువబడుతూ ఉన్నాయి, సంఘాలుగా మనుషుల చేత ఏర్పరచబడుతూ ఉన్నాయి. అయితే సంఘం అనగా దేవుని ఆలోచన అయినప్పుడు ఈ సంఘం గురించి దేవుడు ఏం తెలియజేస్తున్నాడు, ఈ సంఘంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు, సంఘం ద్వారా దేవుడు ఆశించేది ఏంటన్న సంగతి కూడా మీరు తెలుసుకోవాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా దయచేసి గ్రంథాన్ని తెరిచి పరిశీలించి దీన్ని గ్రహించి ఇందులో సత్యాన్ని గ్రహించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.